AP DSCకి సంబంధించిన instructions, guidelines and instructions to the candidates అని ప్రతి ఒక్కరికి హాల్ టికెట్లో ఇవ్వడం అనేది జరిగింది. బహుశా అందరూ గమనించే ఉండొచ్చు. ఎందుకైనా మంచిది, కొన్ని ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో మీ దృష్టికి తీసుకురావడానికి వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ చూడండి, check your name and registration number are correct on the hall ticket. ఒకసారి చూసుకోమంటున్నారు, మీ పేరు వివరాలన్నీ కరెక్ట్గా ఉన్నాయా? సో ఏమైనా కనుక ఉన్నట్టయితే, ఇబ్బంది కనుక ఉన్నట్టయితే దయచేసి, అంటే వేరే ఏదన్నా తప్పు కనుక ఉన్నట్టయితే మన నామినల్ రోల్స్ ఎగ్జామినేషన్ సెంటర్లో ఉంటాయి, అక్కడ మనం ఏంటంటే కరెక్షన్ చేసుకోవచ్చు అని చెప్పేసి మామూలుగా విద్యాశాఖ ఒక ప్రకటనలో కూడా తెలియజేయడం అనేది జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏమైనా ఎర్రర్స్ ఉంటే దిగులు పడకండి. ఏమైనా చిన్న చిన్న ఎర్రర్స్ ఉంటే మీకు నామినల్ రోల్స్ అని ఎగ్జామినేషన్ సెంటర్లో ఇస్తారు. అక్కడ మీరు అటెండ్ అయినట్టు సంతకం తీసుకుంటారు. ఏమన్నా ఎర్రర్స్ ఉంటే అందులో కరెక్షన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇస్తున్నారు. అదేవిధంగా ఇంకొకటి కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే, ఎవరైతే ఓసీ అభ్యర్థులు అంటే ఈడబ్ల్యూఎస్ అప్లై చేసుకున్నారో వారికి ఓసీ అని వచ్చింది. వారు దిగులు పడాల్సిన అవసరం లేదు. వాటి కరెక్షన్స్ మామూలుగా ఆటోమేటిక్గా ఈడబ్ల్యూఎస్ కిందనే టీటీ ఇస్తారని ఇవ్వడం జరిగింది. సో అక్కడ ఏమైనా అవకాశం ఉంటే చూడండి ఈడబ్ల్యూఎస్ అని. ఏదైనా ఇక్కడ ఫస్ట్ వన్ ఏంటంటే, ఏదైనా ఉన్నట్టయితే దయచేసి పేరు వివరాలన్నీ చెక్ చేసుకోమంటున్నారు. రెండవది, candidate will be allowed inside that test center 90 minutes before the commencement of exam. అంటే మనకు ఎగ్జామ్కు గంటన్నర ముందు, 90 మినిట్స్ అంటే గంటన్నర ముందు మామూలుగా అలో చేస్తారని చెప్తున్నారు. అంటే 9 అంటే మనకు ఆల్మోస్ట్ 7:30, 8, 9, 7:30కి అలో చేస్తారు. కానీ 2 అవర్స్ బిఫోరే అనుకుందాం మనం, 2 గంటల ముందే ఉండాలి. అదేవిధంగా మధ్యాహ్నం సెషన్ ఏంటంటే 2 గంటలు, 2 గంటలు అంటే మధ్యాహ్నం 12, 12:30 వరకు రీచ్ అయితే సరిపోతుంది. బట్ 1.5 అవర్ ముందు. కానీ no candidates will be allowed after 9 AM, 9 తర్వాత. అదేవిధంగా 2 AM అంటే మధ్యాహ్నం 2 తర్వాత ఎవరిని కూడా అలో చేయరు. సో ఇది చాలా చాలా కాషియస్గా ఉండండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఒక మిత్రుడు ఎగ్జామ్కి లేటుగా రావడం వల్ల, అంటే బస్సు లేటుగా వచ్చిందని చెప్తున్నాడు. బస్సు ఏదో డిస్ట్రిక్ట్ ఎగ్జామ్ రాస్తారు సార్, బస్సు స్లోగా వచ్చింది సార్, దానివల్ల ఇట్లా ఇబ్బంది అయింది, ఎగ్జామ్ రాయలేకపోయినా అంటున్నారు. అది చాలా చాలా వరి అవుతూ చెప్పారు. సార్ ఏదైనా కూడా దయచేసి అలాంటి ఇష్యూస్ రావద్దు మనకు. జస్ట్ 1.5 అవర్ అంటున్నాడు, 2 అవర్స్ ముందే ప్లాన్ చేసుకోండి. ముందే తప్పనిసరిగా బై 2 అవర్స్ ముందు మీరు 9 అంటే 7 వరకే ఉండండి. ఏమైనా తిని ఉండండి, ఖచ్చితంగా ఒక టిఫిన్ ఏదో తీసుకోండి. సో ఎగ్జామ్ సెంటర్కి రీచ్ కండి, మంచిగా కూల్గా మీ కంప్యూటర్ అక్కడ అలాట్ చేసిన సీట్ దగ్గరికి రీచ్ కండి. ఈవినింగ్ కూడా ఈ ఆఫ్టర్నూన్ సెషన్ 2 అంటున్నాడు, 12 వరకే రీచ్ కండి, ముందే ఉండండి, మంచిగా కూల్గా ఎగ్జామ్ రాసుకోవచ్చు. Candidates are advised to check the location of examination center in advance. Me exam centre ఏందో వీలైనంత వరకు ఒకరోజు ముందే, అడ్వాన్స్ అంటున్నాడు అంటే ఇక్కడ ఒకరోజు ముందే. ఫర్ ఎగ్జాంపుల్ 6 ఎగ్జామ్ 6వ తేదీ ఎగ్జామ్ కాబట్టి ఖచ్చితంగా ఇవాళ టైం ఉంది, రేపు ఉంది కాబట్టి దయచేసి ఒకరోజు ముందే మీరు మీ యొక్క ఎగ్జామినేషన్ లొకేషన్ ఎక్కడో తెలుసుకోండి. కరెక్ట్ అదే సెంటర్ కరెక్టా కాదా కూడా కన్ఫర్మ్ చేసుకోండి in advance and also reach the examination center early to avoid last minute rush. ఇవి చాలా ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అందులో ఇవ్వబడ్డాయి. The hall ticket must be presented for verification. So తప్పనిసరిగా మన హాల్ టికెట్ ప్రజెంట్ చేయాలి. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఉండాల్సిన మీకు తెలిసిందే హాల్ టికెట్, మామూలుగా బ్లూ పెన్ కానీ అవి కానీ దయచేసి ఉండండి. At least one original valid photo identity card. ఇంకోటి ఏంటంటే ఫోటో ఐడెంటిటీ కార్డు కూడా ఉండాలంటున్నారు. జనరల్గా మనకు ఆధార్ కార్డు కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఏదన్నా ఒక ఫోటో ఐడెంటిటీ కార్డు ఖచ్చితంగా ఒకటి ఉండాలని చెప్తున్నారు హాల్ టికెట్తో పాటు. If a candidate without a photograph on the hall ticket must bring 2 passport size photos. ఎవరికన్నా మామూలుగా హాల్ టికెట్ పైన ఫోటోగ్రాఫ్ కనుక లేకపోయినట్టయితే ఒక 2 ఫోటోగ్రాఫ్స్ తెమ్మంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళు కూడా ఫోటో ఐడెంటిటీ కార్డు ఉంటే చాలు వారిని అలో చేస్తున్నారు. ఇక ఏదైనా వాల్యుబుల్స్ ఏవి కూడా మేనేజ్మెంట్ సంబంధం ఉండదు అంటున్నారు. క్యాండిడేట్స్ are అంటే valuable devices, personal belongings left outside the center, examination బయటనే ఉంచాలని చెప్తున్నారు. Candidates are requested to cooperate with security staff. So వాళ్ళు అందరితోటి అక్కడ మామూలుగా వాళ్ళతో సహకరించాలంటున్నారు. Candidates are strictly prohibited carrying electronic goods. అంటే ఎలాంటి ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ ఫోన్స్ కానీ అలో చేయబడ్డది. అదేవిధంగా క్యాలిక్యులేటర్స్ కానీ, పెన్ డ్రైవ్స్ కానీ, బ్లూటూత్ డివైజెస్ కానీ, రైటింగ్ ప్యాడ్ కానీ, క్యాలిక్యులేటర్స్ కానీ, రిస్ట్ వాచెస్, ఈవెన్ వాచెస్ కూడా అలో చేస్తలేరు. ఇక్కడ ఇవ్వబడుతుంది, ఎందుకంటే అక్కడే కంప్యూటర్ పైనే ఉంటుంది. So frequent visits to the toilets are permitted. Candidate should use facility only in case of extreme necessary. అంటే ఎక్కువ సార్లు టాయిలెట్కి పర్మిట్ ఇవ్వమంటున్నారు, ఎమర్జెన్సీ అయితేనే మామూలుగా ఉపయోగించుకోవాలంటున్నారు. అదేవిధంగా candidates are not allowed to leave the examination hall until the examination is completed. Exam పూర్తయ్యే వరకు ఎవరిని కూడా బయటకు పంపించరని చెప్తున్నారు. Please inform the invigilator immediately any case of any technical issue during the examination. ఏదైనా టెక్నికల్ ఇష్యూ వస్తే వెంటనే ఎగ్జామినర్కు మనకు మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్తున్నారు. So hall tickets are generated based అని చెప్పి, అంటే హాల్ టికెట్స్ అన్నీ కంప్యూటర్ బేస్డ్ చేయడం జరిగింది కదా అని చెప్తూ ఏ ఇన్ఫర్మేషన్ అందులో ఉన్నా దాని ప్రకారం ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఉండకుండా చూసుకోండి అని అంటున్నాడు. Candidates are expected behave orderly. Admission to the examination ఇవన్నీ మామూలుగా ఉన్నాయి. సో ఏదైనా ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు చెప్పిన ఒకటి, మీ యొక్క హాల్ టికెట్ చెక్ చేసుకోండి, అందులో డీటెయిల్స్ ఏమైనా ఉన్నట్టయితే తప్పనిసరిగా మీరు ఏం చేస్తారంటే నామినల్ రూల్స్ అక్కడనే సెంటర్లో పుట్టిన ఇస్తారు. సో అక్కడే కరెక్షన్ చేసుకోవచ్చు. Candidates will be allowed inside the test center 90 minutes before the commencement of exam. 1.5 hour ముందే అలో చేస్తారు. 9 అంటే 7:30కి నుండే అలో చేస్తారు మీకు. తర్వాత 2 అంటే మనకు మామూలుగా 12:30కి వెళ్ళి అలో చేస్తారు. కానీ 9 తర్వాత కానీ మధ్యాహ్నం వాళ్ళకి 2 తర్వాత కానీ ఎవరిని కూడా అలో చేయరు. సో ఇన్ని సంవత్సరాలకి కష్టపడుతున్నారు కాబట్టి దయచేసి నెగ్లిజెన్స్గా ఉండొద్దు. ముందే ఎగ్జామినేషన్ సెంటర్ని ఒకరోజు ముందే విజిట్ చేసుకుంటే అయ్యో ఇంకా చదవాలి చదవాలని కాదు, టెన్షన్ లేకుండా వెళ్ళండి, ఎక్సలెంట్గా రాస్తారు. సో హాల్ టికెట్తో పాటు ఒరిజినల్గా ఏదైనా ఐడి కార్డు, అది మామూలుగా ఆధార్ కార్డు కావచ్చు లేదా డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఏది ఉంటుంది దయచేసి తీసుకెళ్ళండి. సో thank you అండి, thank you for watching this video. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేస్తూ 9949038628. Thank you అండి, thank you very much.